భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగో T20 మ్యాచ్లో భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది. T20 ఫార్మేట్లో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. 5 టీ20ల సిరీస్లో భాగంగా పూణే వేదికగా శుక్రవారం జరిగిన నాలుగో టీ20లో సమిష్టిగా రాణించిన టీమిండియా 15 పరుగుల తేడాతో ఇండియాను ఓడించింది. ఈ గెలుపుతో 3-1తో మరొక మ్యాచ్ మిగిలి ఉండంగానే సిరీస్ని కైవసం చేసుకుంది. సొంత గడ్డపై టీమిండియాకు ఇది వరుసగా 17వ T20 series విజయం కావడం గమనార్హం. వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా సంచలన బౌలింగ్తో పాటుగా పాండ్యా, శివం దుబే అసాధారణ బ్యాటింగ్ టీమిండియాను విజేతగా నిలబెట్టింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 181 పరుగులు చేసింది. హార్దిక్ పాండ్యా, శివం దుబే ఇద్దరు కూడా హాఫ్ సెంచరీతో రాణించారు. హార్దిక్ పాండ్యా 30 బంతుల్లో 4 ఫోర్లు, 4 సిక్స్లతో 50 పరుగులు చేసి చెలరేగ్గా, శివం దుబే 7 ఫోర్లు, 2 సిక్స్లతో 53 పరుగులు చేసి అదరగొట్టాడు. రింకు సింగ్, అభిషేక్ శర్మ ఇద్దరు కూడా 30, 29 పరుగులతో పర్వాలేదనిపించారు. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో నకీబ్ మహమూద్ అలాగే 3 వికెట్లు తీగా జెమీ ఓవర్టన్ 2, మిగతా ఆటగాళ్లు బౌలర్లు తలా ఒక వికెట్ తీసుకుంటూ వెళ్లారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్ జట్టు 19.4 ఓవర్లలో 166 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ హ్యారీ బ్రూక్ 51 పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించగా మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా అదిరిపోయే ఇన్నింగ్స్ అయితే చేయలేదు. ముఖ్యంగా బెన్ డెకెట్ 39 పరుగులు, ఫిల్ సాల్ట్ 23 పరుగులతో శుభారంభాన్ని అందించినప్పటికీ కూడా భారత బౌలర్లు హర్షిత్ రాణా, రవి బిష్ణోయ్ 3 వికెట్లు తీగా వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు పడగొట్టాడు. అయితే నిజానికి ఒకానొక దశలో ఇంగ్లాండ్ జట్టు గెలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ భారత బౌలర్లు, ముఖ్యంగా యువ బౌలర్లు హర్షిత్ రాణా అలాగే వరుణ్ చక్రవర్తి అదరగొట్టేశారు. ఇంగ్లాండ్కు అదిరిపోయే ఆరంభాన్ని అందించారు ఓపెనర్లు. ఫిల్ సాల్ట్, బెన్ డెకెట్ దూకుడుగా ఆడి తొలి వికెట్కు 62 పరుగులు జోడించారు. పవర్ ప్లేలో ఆఖరి బంతికి బెన్ డెకెట్ అవుట్ అయ్యాడు. ఆ మరుసటి ఓవర్లోనే ఫిల్ సాల్ట్ను అక్షర్ పటేల్ క్లీన్ బౌల్ చేశాడు. కెప్టెన్ జోస్ బట్లర్ను రవి బిష్నోయ్ క్యాచ్ అవుట్గా బోల్తా కొట్టించాడు. కంకషన్ సబ్స్టిట్యూట్గా శివం దుబే స్థానంలో తుది జట్టులోకి వచ్చిన హర్షిత్ రాణా డేంజరస్ లియామ్ లివింగ్స్టోన్ను కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా హ్యారీ బ్రూక్ మాత్రం విధ్వంసకర బ్యాటింగ్తో 25 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతని జోరుకు వరుణ్ చక్రవర్తి బ్రేక్ వేయగా స్టన్నింగ్ డెలివరీతో క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చి మ్యాచ్ను మలుపు తిప్పాడు. హ్యారీ బ్రూక్ వికెట్ అనంతరం ఇంగ్లాండ్ వరుసగా వికెట్లు కోల్పోయింది. ఇక బ్రైడన్ కార్స్ను వరుణ్ చక్రవర్తి అవుట్ చేయగా ఓవర్టన్ హర్షిత్ రాణా క్లీన్ బౌల్ చేసేశాడు. అయితే కంకషన్ సబ్స్టిట్యూట్గా జట్టులోకి వచ్చిన హర్షిత్ రాణా 3 కీలకమైన వికెట్లు పడగొట్టి భారత విజయంలో కీలక పాత్ర పోషించి man of the match award అందుకున్నాడు.